నా పేరు ఆదిలక్ష్మి సార్. నేను హరిణి హాస్పిటల్లో పనిచేస్తుంటాను, రిసెప్షన్ దగ్గర. అక్కడ సా సారు ఆ టైం హిజ్రాయిలు ఒక నలుగురు వచ్చారు. రెండు రెండున్నర అప్పుడు హిజ్రాయిలు వచ్చారు ఆ హాస్పిటల్ దగ్గరికి, ఆ చందా కోసమని, దసరా చందా కోసమని వచ్చున్నారు. సార్ వాళ్ళు లేరమ్మా, సార్ లేరు, లంచ్కి వెళ్ళున్నారు, సార్ వచ్చాక రండి, మళ్ళీ రండి, మీరు వెళ్ళిపోయా అని చెప్పాను. అయినా వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేది ఏంది మేము అని చెప్పి నా మీద కలబడి కొట్టారు సార్. దమ దమ కొట్టి కింద పడేసి కొట్టి, హాస్పిటల్ అంచులో కూడా కింద పడేసి నన్ను కొట్టి దమ దమ రోడ్డు రోడ్డు మీదకి జుట్టు పట్టుకొని నన్ను వాళ్ళు ముగ్గురు ఈడ్చుకోపోయారు సార్. ఇంకా బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఒక నలుగురు వచ్చారు సార్. వాళ్ళు హిజ్రాయిలు, వాళ్ళు కూడా అందరు కలిసి నన్ను కొట్టారు సార్. కొట్టి నా జేబులో ఉన్న డబ్బులు, నా చేతికున్న ఉంగరం మొత్తం పీక్కొని అక్కడ పడేశారు సార్. నేను అట్ట చేశారని నన్ను నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టాను సార్. కేసు పెడితే నన్ను పోలీసులు నాకు కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం సుమారు రెండున్నర ప్రాంతంలో మన కందుకూరు పట్టణంలో ఉప్పు ఉప్పుటూరుకి చెందినటువంటి నలుగురు హిజ్రాలు ఈ కందుకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి హరిణి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి నర్సు డాక్టర్ గారు లేరు, మళ్ళీ రమ్మని చెప్తే డబ్బులు ఇవ్వరా అని చెప్పేసి అమ్మాయి మీద దౌర్జన్యం చేసేసి అక్కడ చిన్న గొడవ జరిగింది. ఆ గొడవలో భాగంగా అమ్మాయిని జుట్టు పట్టుకుని కొట్టుకుని కొట్టడం, జుట్టు పట్టుకుని కొట్టడం, అదేవిధంగా ఆ నలుగురు కూడా అడ్డొచ్చిన వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది. దీని మీద రిపోర్ట్ ఇవ్వడంగా అమ్మాయి నలుగురు మీద ఎవరైతే ఉన్నారో నలుగురు మీద హిజ్రాల మీద ఎక్స్ట్రాషన్ కేసు కట్టాము. వాళ్ళను రిమాండ్ చేస్తాం. మిగతా మేము తెలియజేయడం ఏమంటే, దయచేసి ఎవరైనా కూడా ఈ ఎక్స్ట్రాషన్ అటువంటి నేరాలకి పాల్పడితే వాళ్ళను చట్టపరంగా కఠినంగా శిక్షిస్తాం. అందరికీ కూడా జైలుకి పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా వారి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం, సర్వేలెన్స్ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం. మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఎవరైనా కూడా అటువంటి ఆలోచన ఉంటే దయచేసి అందరూ మానుకోవాలా. అలా కాదు అని గిన చట్టానికి వ్యతిరేకంగా ప్రదర్శించినట్లయితే ఎవరైనా కూడా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి, షాపుల దగ్గరికి వెళ్ళి, ఇంకో హాస్పిటల్కి వెళ్ళి ఈ విధంగా ప్రవర్తించినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గమనించాలా. ఈరోజు ఎవరైతే ఈ నేరానికి పాల్పడినారో పడినారో వారి మీద ఆల్రెడీ కేసులు ఇప్పటికే రిజిస్టర్ చేశాం.